ఫైనల్ గా హోమ్ మినిస్టర్ గారు రివ్యూ పెట్టారు ఈరోజు లా అండ్ ఆర్డర్ పైన ఆయనతో రివ్యూ చేసుకున్నాం రివ్యూ చేసిన తర్వాత హోమ్ మినిస్టర్ గారు నేను గడిచినటువంటి టెక్నాలజీ క్రిమినల్ లా ఇవన్నీ రివ్యూ చేస్తున్నారు పార్ట్ ఆఫ్ దిస్ మినిస్ట్రీ ఇప్పటికీ ఒక ఇరవై నాలుగు రాష్ట్రాలని రివ్యూ చేశారు ఈ రోజు మంది కూడా అయింది మరి కొన్ని సూచనలు ఇచ్చారా రివ్యూ చేస్తున్నాం అదే సమయంలో నేను పర్సనల్ కలిసి అమరావతి దీనికి బైఫర్కేషన్ యాక్ట్ లో టెన్ ఇయర్స్ తర్వాత కామన్ రాజధాని హైదరాబాద్ అయిపోయింది ఇప్పుడు నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది ఇంతమని అమరావతిని క్యాపిటల్ గా చెప్పారు రికగ్నైజ్ చేశారు ఇప్పుడు యాక్ట్ లో పెట్టారు కాబట్టి టెన్ ఇయర్స్ అయింది కాబట్టి దీన్ని యాక్ట్ లో పెట్టి బైఫర్కేషన్ యాక్ట్ లో నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది అది కూడా చెప్పాను చేస్తా ఉన్నారు అమెండ్మెంట్స్ తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు అదే మరి రాయలసీమలో ఉండే వాలంటీర్ ఆర్గనైజేషన్ ఆర్డిటి ఆ విషయం కూడా మన హోమ్ మినిస్టర్ గారి దృష్టి తీసుకొచ్చాను ఎందుకంటే వన్ ఆఫ్ ది బెస్ట్ సర్వీసింగ్ ఆర్గనైజేషన్ అది ఎప్పటి నుంచో అక్కడ హెల్త్ ఎడ్యుకేషన్ రాయలసీమ డెవలప్మెంట్ కోసం ఎన్ కృషి చేశారు నేను లెటర్ ఇచ్చి దీన్ని తప్పకుండా కన్సిడర్ చేయాలని రిక్వెస్ట్ చేశాను అది కూడా ఎగ్జామిన్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు అది బ్రీఫ్గా నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మాకుండే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా అవుట్ కావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది ఏ విధంగా చేస్తారో శాసకీ కింద కానీ లాస్ట్ టైం ఒక స్కీమ్ పూర్వోదయ స్కీమ్ పెట్టారు ఆ పూర్వోదయ స్కీమ్ కింద కొంత డబ్బులు ఇప్పించమని కోరాను ఈ రెండూ కాకుండా ఇంకొక పక్కన మనకు బకాయిలు రావాల్సినవి అంటే వేరియస్ రీజన్స్ అలా కట్ చేశారు అవి కూడా ఏమని చెప్పి రిక్వెస్ట్ చేశాను ఇవి కాకుండా ఫైనల్ గా మనక చర్లా పోలవరం ఆర్థిక సహాయం చేయడానికి ఫైనాన్షియల్ స్ట్రక్చర్ కోసం రిక్వెస్ట్ చేశాను దాన్ని కూడా వర్గా ఉన్నాను సిఆర్ పాటిల్ నేర్చా యాజ్ యూజువల్ పోలవరం రిపోర్ట్ చేశాను ఫాస్ట్ ట్రాక్ లో పోలవరం ముందుకెళ్తా ఉంది రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడానికి అన్ని విధాలు దాన్ని తీసుకెళ్తున్నాం వీలైతే రెండు వేల ఇరవై ఏడు మార్చి చేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నాం ఎక్కడ కూడా స్పీడ్లో కానీ లేకపోతే క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు ఓవరాల్ సూపర్విజన్ పెట్టారు మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్ మినిస్టర్ అయితే టూ మంత్స్ అల్టిమేట్ గా ఎక్కడ రాజీ పడకుండా క్వాలిటీ కింద ముందు పోతున్నాం ఎలాంటి రాజీ పడకుండా ఓవర్ ల్యాపింగ్ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూగా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే తొందరలో పోలవరం పూర్తి చేసి జాతికి అంగిపం చేస్తాం పోలవరం మీ అందరికీ తెలుసు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తెలుగు జాతికి అలాంటి ప్రాజెక్ట్ నిదావరి కలిపేసి మళ్లీ వందల కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి డబల్ ది మోర్ దాన్ డబల్ అలా ఖర్చు పెట్టి పేర్ల డయాఫాల్ కట్టే పరిస్థితికి వచ్చాం కాస్ట్ కూడా పెరిగింది అయితే ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది అదే జరిగింది ఏదైనా కూడా ప్రాజెక్ట్ ని ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నాం ఇట్ ఈస్ గోయింగ్ ఆన్ ఆన్ వార్ ఫుడ్ తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం ఈవెన్ హెడ్ ఆఫ్ ది షెడ్యూల్ వాటర్ లెవెల్ కూడా ఫేజ్ వన్ పూర్తి అవుతానే అది మనకు బయపరికేషన్ యాక్ట్ లో పెట్టినటువంటి ప్రొవిజన్ అది పూర్తి స్థాయి నీళ్లు పెట్టాలి దానికి రీహాబిలిటేషన్ అంత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వర్క్అౌట్ చేసుకుంటాం ఇక్కడికి వచ్చినప్పుడు మండి పోలవరం అనకచర్ల ఒక ప్రాజెక్ట్ దీన్ని ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తున్నాం ఇందులో కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం చేయమంటే అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి చేస్తారని వాళ్ళొక్కరే చేయలేదు కాబట్టి మేము అడిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యామ్ మోడల్ లో ముగ్గురం కలిసి చేద్దాం ఇది పెద్ద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ వేల కోట్లు అవుతుంది రెండు వందల నీళ్ళు డైవర్ట్ చేయాలని గోదావరి నుంచి నేరుగా ఇది నేర్ ఇందులో మూడు బిట్లు ఉంటాయి ఒకటి ఫస్ట్ గోదావరి కృష్ణ రెండు కృష్ణా టు నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడ రిజర్వాయర్ కూడా వస్తుంది గొల్లాపల్లి రిజర్వాయర్ వస్తుంది అక్కడ నుంచి వెలుగొండ కూడా వెలుగొండ కూడా నీళ్ళెళ్లే పరిస్థితి వస్తుంది గ్రావిటీతో థర్డ్ బింగ్ బొల్లాపల్లి నుంచి నాగార్జున సాగర్ రైట్ బింగ్ కెనాల్ నుంచి బనక చెర్ల ప్రతి గేట్ వే అక్కడికి వెళ్తే ఆల్ రిజర్వాయర్స్ కి ఆల్ కెనాల్స్ కి మనం కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇన్క్లూడింగ్ సోమశిల కందలే తిరుపతి బాలాజీ సాగర్ కూడా వచ్చే పరిస్థితి రిజర్వాయర్ కు వచ్చే పరిస్థితి వస్తుంది ఇది మొత్తం కలిసి దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయలు అవుతుంది దీనివల్ల గాలేరు నగరికి హంద్రే నివాకి తెలుగుకి వెరగొండకి అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చే పరిస్థితి చేస్తుంది దీన్ని తొందరలోనే వన్ మంత్ లో కూడా ఎవరికి కూడా వ్యతిరేకం కాదు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ చెల్చిన ప్రాజెక్ట్ వాడు కూడా కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు గోదావరి మీద అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడికి వస్తే ఇక్కడ ఏ రాష్ట్రానికి పోయే పని లేదు ఈ నీళ్ళన్నీ నేరుగా విత్ ఇన్ ది స్టేట్ ఇది ఇంట్రా రివర్ లింకేజ్ నాట్ ఇంటర్స్టెడ్ రివర్ లింకేజ్ వాటర్ డిస్ప్యూట్ కూడా లేని ప్రాజెక్ట్ వేరే రాష్ట్రానికి అభ్యంతరం ఉండడానికి అవకాశం లేదు ఎందుకంటే ఈ నీళ్ళన్ని కిందికి వచ్చిన తర్వాత కింద వచ్చిన నీళ్ళని సముద్రంలో పోయే నీళ్ళని మిగులు జలాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రాజెక్ట్ కట్టుకుంటాం దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇస్తే ఇమీడియట్ వర్క్ స్టార్ట్ అవుతుంది దీన్ని కూడా అవుట్ చేస్తున్నాం గోదావరి జలాల్లో మిగులు జలాలు కాకుండా ఇప్పటికే గోదావరి జలాలపైన పైనంతా కట్టారు సౌత్ ఇండియాలో గోదావరి ఉంటే ఎక్కువ నీళ్లు వచ్చే రిబర్ హండ్రెడ్ ఇయర్స్ ఆవరేజ్ రెండు వేల టిఎంసీ వాటర్ సముద్రంలో పోయింది ఆవరేజ్ ఈ రోజు తీసుకున్న నీళ్లు రెండు వందల టిఎంసీ నీళ్లు మిగులు జలాలు సముద్రంలో పోయే నీళ్ళని ఇక్కడ డైవర్ట్ చేసుకుంటున్నాం కరువు ప్రాంతానికి ఎవరికి అభ్యంతర కలపలేదు అందరితో మాట్లాడుతూ అందరిని కన్విన్స్ చేస్తాం అందరం కలిసి గోదావరి నీళ్లు వాడుకుంటాం